Hello all, this is Kavya and welcome to my channel Kavya's Diary. Actually నాకు చాలా థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, సో వాయిస్ అంత క్లారిటీగా లేదు. అండ్ ఎప్పటి నుంచి నేను వీడియోస్ పెట్టలేదు కూడా because of throat infection. So finally voice over ఇద్దామని ఇస్తున్నా. అండ్ నేను ఇక్కడ మైక్ పెట్టుకున్నాను ఇది ఈ వీడియో చేసేటప్పుడు, బట్ నా వాయిస్ అస్సలు రికార్డ్ అవ్వలేదు. సో that's why నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. Sorry for the inconvenience. ఈ రోజు మేము మంచిగా ఓల్డ్ మెమరీస్ ని మెమరైజ్ చేసుకుందామని, ఓల్డ్ డేస్ ని నేను మా చిన్న బావగారు వాళ్ళ అబ్బాయి కలిసి పనస పిక్కలు ఉంటాయి కదా, వాటిని ఒక చిన్న కట్టెల పొయ్యిలా పెట్టుకొని కాల్చుదామని అనుకున్నాం. వాడు చాలా కాన్ఫిడెంట్ గా నాకు వచ్చి పిన్ని నువ్వు వచ్చే చేసేద్దామని చెప్పాడు. బట్ ఫైనల్లీ ఏమైందో చూడండి.
మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఇలాగే కట్టెల పొయ్యిలో ఇలా పనస పిక్కల్ని కాల్చుకొని తినేవాళ్ళం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మీలో ఎంతమందికి అలా కాల్చుకొని తినడం ఇష్టం?
అండ్ మేము ఇలా సెట్ చేసుకున్నాం ఇటుకలు అండ్ ఆ దగ్గరలోనే ఉండే కొబ్బరి కమ్మలు ఉంటాయి కదా, వాటిని తెచ్చి పెట్టుకున్నాం అనమాట. వాడైతే నాకు ఫుల్ కాన్ఫిడెంట్ గా నాకు వచ్చి పిన్ని తెలుసు వచ్చేయి అని అన్నాడు. అండ్ ఫైనల్లీ నేను వాడిని నమ్ముకొని వచ్చేసాను అనమాట. సో వాడు మంట పెడుతున్నాడు. అండ్ మీన్ వైల్ మా ఊర్లో ఉండే ఫుల్ ఆఫ్ నేచర్ ట్రీస్ మొత్తాన్ని ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటది. అరటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ మా అత్తయ్య వాళ్ళ ఊరిది. మంచి గ్రీనరీ ఉన్నప్పుడు చాలా ప్లెజెంట్ పీస్ఫుల్ గా ఉంటుంది కదా. సో ఈ పీస్ఫుల్ అండ్ ప్లెజెంట్ నేచర్ లో మంచి ఈవినింగ్ గా ఇలా సరదాగా మెమరైజ్ చేసుకోవాలని అనుకున్నాము. సో ఓకే, వీడు మంట అయితే పెట్టాడు. నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేద్దాం అనేది చూద్దాం, అవుతుందా లేదా ఏంటి అనేది. ఫైర్ అయితే బాగానే అయింది, బట్ ఇందులో మనకి కాలుతుందా కాలదా అని చూద్దాం. ఈ ఫైర్ అయితే పెట్టేసుకున్నాం, కానీ ఫైనల్ గా ఇందులోనే వేయాలా లేకపోతే అది ఆరాక వేయాలా ఏంటి అనేది మాకు తెలియలేదు. మా మామయ్య గారిని పిలుచుకొని రారా అని వాడికి చెప్పాను. వద్దులే పిన్ని మనమే చేసేద్దాం అని అన్నాడు. సో మేమైతే ఫైనల్ గా అది అవుట్పుట్ బాగా వస్తుందో లేదో నాకు తెలియదు, బట్ వేయడం అయితే వేసేసాము. నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు చూస్తే ఎంత ఈజీ నా ప్రాసెస్ అని అనుకునే వాళ్ళం. బట్ మనకి మనంగా చేయాలి అంటే అప్పుడు ప్రాసెస్ ఏంటని తెలుస్తుంది. యాక్చువల్లీ ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది. సో నెక్స్ట్ అటెంప్ట్ కట్టెలు తెచ్చి పెట్టారు. కట్టెలు అండ్ పైన గడ్డేసి పెట్టామన్నమాట. సో పెట్టాక అండ్ ఇప్పుడు కూడా మాకు అది ఆరాక వేయాలా ఆరాక ముందే వేయాలా అని తెలియక ముందే వేసేసాం అనమాట. బట్ ఫైనల్ గా అయితే అవుట్పుట్ బాగానే వచ్చింది. మీలో ఎవరికైనా తెలుసా ఇదే ప్రాసెసా లేకపోతే ఇలా కాకుండా మొత్తం ఫైర్ అంతా ఆగిపోయాక వేస్తారా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. యాక్చువల్లీ పనస పిక్కల్ని కూర కూడా వండుకొని తింటారు, మీకు తెలుసా? పనస పిక్కలు అండ్ వంకాయ మా అమ్మమ్మ వాళ్ళు వండేవారు. ఎక్సలెంట్ అసలు టేస్ట్, ఎందుకు చాలా టేస్టీగా అనిపిస్తాయి. అండ్ పనస పిక్కలు కాల్చుకొని తిన్నా కూడా భలే అనిపిస్తాయి. ఇలా కాకుండా నార్మల్ గా గ్యాస్ మీద కడాయిలో కూడా నార్మల్ షాలో ఫ్రై చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. బట్ ఇలా కాల్చుకొని తింటే ఆ
ఫ్లేవర్ ఎందుకో చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా?
అండ్ ఫైనల్లీ మా మామయ్య గారు మేము ఏం చేస్తున్నామా అని చూడటానికి వచ్చారు. ఇలా కాదమ్మా అని చెప్పారు. బట్ ఆల్రెడీ మేము ఇద్దరం చేసేసాం కాబట్టి ఇంకేం చేయలేము అది అక్కడ. యాక్చువల్లీ నేచర్ ని ఎంజాయ్ చేయాలంటే పల్లెటూరులోనే ఉండాలి కదా. బేసికల్లీ మా అమ్మ వాళ్ళది అంత పల్లెటూరు అయితే కాదు, బట్ మా అత్తయ్య వాళ్ళది ప్యూర్ అన్నమాట పల్లెటూరు. అండ్ ఫస్ట్ అయితే నాకు అలవాటు పడడానికి కొంచెం టైమే పట్టింది. బట్ అలా మెల్లమెల్లగా మా హస్బెండ్ తో నేను బయటకు వెళ్ళడం, అలా ఈ ట్రీస్ ఇవన్నీ తిరగడం, అలా అలవాటు అలవాటు పడిపోయాను.
బేసికల్లీ మ్యారేజ్ అయ్యాక మనం ఒక ప్లేస్ కి అడ్జస్ట్ అవ్వాలంటే చాలా కష్టం. అందులో మనం కొంచెం సిటీస్ అండ్ టౌన్స్ నుంచి వచ్చి పల్లెటూరులో అడ్జస్ట్ అవ్వాలి అంటే ఇంకా కష్టం. అలాగే మా అమ్మ వాళ్ళ ఊరు అంత పల్లెటూరు అయితే కాదు, మనకి ఏది కావాలన్నా దొరుకుతుంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ అలా ఉండేది కాదు. ఫస్ట్ లో చాలా ఇబ్బంది పడ్డా. బట్ now మా హస్బెండ్ సపోర్ట్ తో నన్ను ఎక్కడికైనా ఎక్కడికి కావాలన్నా అక్కడికి తీసుకువెళ్తారు. ఇక్కడికి వద్దు అక్కడికి వద్దు అని చెప్పరు, ప్రతిదీ తీసుకెళ్ళి ఎక్స్ప్లోర్ చేయిస్తారు. So I'm grateful for that అనమాట తనకి. And here is the result of మా పనస పిక్కలు కాల్చాం కదా, చాలా వేడిగా ఉంది. అండ్ ఈ స్టేజ్ లో మనం తీసేస్తే చాలు, బాగుంది. కొంచెం ఉడకాలనిపించింది నాకు. మీకు కూడా ఎప్పుడైనా ఇలా తినాలి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా చక్కగా ఓల్డ్ డేస్ ని మెమరైజ్ చేసుకునేలా ఉంటుంది అండ్ కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేసినట్టు ఉంటుంది. And me near and dears తో ఇలా ట్రై చేసి తినండి.
అంటే ఇంకొంచెం మనకి బాగా ఫ్రై అవ్వాలి అనుకుంటే కూడా కాసేపు ఉంచి తింటే భలే అనిపిస్తుంది. కొంచెం ఫస్ట్ అయితే మేము నార్మల్గా ట్రై చేసాం, బాగుంది. నాకైతే అలా కూడా నచ్చింది. ఇంకొంచెం కుక్ అయ్యాక కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట. అండ్ ఫైనల్లీ ఇప్పుడైతే కొంచెం పర్ఫెక్ట్గా కుక్ అయింది, బాగా అనిపించింది. వీడియో నచ్చితే don't forget to like, share and subscribe.